INQUILABTV prime time news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం ముప్పై మూడవ డివిజన్ పరిధిలోని పరశురాం నగర్కు చెందిన దొంతరాజు పక్షవాతం బారిన పడ్డాడు. టీఎంఎస్ థెరపీ తీసుకుంటే పూర్తిగా కోలుకోవచ్చని వైద్యులు చెప్పారని, కానీ ఆ వైద్యం ఖర్చుతో కూడుకుందని, కొంతవరకు స్థానికులు మిత్రుల సహకారంతో చికిత్స జరుగుతుందని, ఇంకా వైద్య ఖర్చుల కోసం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే వారి పరిస్థితి తెలుసుకుని V H R foundation founder, B R S party senior నాయకుడు ఎన్ఆర్ఐ వ్యాళ్ల హరీష్ రెడ్డి స్పందించి తక్షణమే వైద్య ఖర్చుల కోసం పదివేల రూపాయలను రాజుకు అందించాల్సిందిగా విహెచ్ఆర్ టీం సభ్యులను ఆదేశించగా ఆయన ఆదేశంతో ఫౌండేషన్ ఇన్ఛార్జ్ సిగిరి రాము ఆధ్వర్యంలో ఫౌండేషన్ సభ్యులందరూ రాజు ఇంటికి వెళ్లి వారిని పరామర్శించి డివిజన్ విహెచ్ఆర్ ఫౌండేషన్ ఇన్ఛార్జ్ గడ్డం ప్రశాంత్ చేతుల మీదుగా ఆ మొత్తాన్ని అందించారు. ఈ సందర్భంగా డివిజన్ స్థానికుడు ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షుడు మద్దెల దినేష్ మాట్లాడుతూ ఎక్కడో అమెరికాలో ఉండి కూడా రామగుండం నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలకు చేతనైన సాయాన్ని అందిస్తున్న హరీష్ రెడ్డికి డివిజన్ తరపున రామగుండం నియోజకవర్గ ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, తప్పకుండా రాజు భవిష్యత్తులో పూర్తిగా కోలుకున్న తర్వాత హరీష్ రెడ్డిని కలిసి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తారని, రానున్న రోజుల్లో నిరుపేదలకు ఇలాంటి ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఫౌండేషన్ ముందుకెళ్లాలని, తప్పకుండా సమాజం కోసం మంచి చేసే కార్యక్రమంలో నాతో పాటు అందరం విహెచ్ఆర్ ఫౌండేషన్ కు పూర్తి సహాయ సహకారాలను అందిస్తామని, త్వరలో రామగుండంకు రాబోతున్న హరీష్ రెడ్డికి ముప్పై మూడవ డివిజన్ తరపున ముందస్తుగా స్వాగతాన్ని తెలియజేస్తున్నామని, అభాగ్యులకు అవసరమైన సాయాన్ని విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా అందిస్తున్న హరీష్ రెడ్డికి రామగుండం విహెచ్ఆర్ టీం సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విహెచ్ఆర్ ఫౌండేషన్ సభ్యులు ముత్యాల ప్రవీణ్, రావుల నరేష్, అనిల్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కొండా సురేష్, పోయిల రవి, స్థానికులు పాల్గొన్నారు.
పారిశ్రామిక ప్రాంతంలోని ముప్పై మూడో డివిజన్లో యువకుడైనటువంటి దొంతరాజు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి అనారోగ్యానికి గురై మరి పెరాలసిస్ వచ్చి టీఎంఎఫ్ థెరపీ థెరపీకి సంబంధించినటువంటి వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. ఈ టీఎంఎస్ థెరపీ చేస్తేనే మరి ఆయనే ఆరోగ్యంగా ఉంటాడని కొంతమంది మిత్రులతో కలిసి, ముఖ్యంగా విహెచ్ఆర్ ఫౌండేషన్ ఫౌండర్ గౌరవనీయులు పెద్దలు ఎన్ఆర్ఐ వ్యాళ్ళ హరీష్ అన్న దృష్టికి తీసుకువెళ్ళడంతో మరి ఇక్కడ ఉన్నటువంటి విహెచ్ఆర్ నిర్వహిస్తున్నటువంటి రామన్న మరియు వీళ్ళంతా టీం కలిసి ఈరోజు దొంతరాజు గారిని మరి కలిసి వారు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఎక్కడో అమెరికాలో ఉంటున్నటువంటి హరీష్ అన్న మరి ఆయన ఒక లగ్జరీ లైఫ్గా ఆ కుటుంబ పోషణ గురించి ఆయన లగ్జరీగా బతకొచ్చు. కానీ నా ప్రాంతం, నా రామగుండం నియోజకవర్గంలో ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ఎవరైతే అనారోగ్యానికి గురవుతున్నారో నా వంతు ఖచ్చితంగా నా సహాయ సహకారాలు అందిస్తామని మనం రోజు పేపర్లో, టీవీలో, మీడియాలో చూస్తూ ఉన్నాం. ప్రతిరోజు ఎక్కడో ఒక్కడ రామగుండం నియోజకవర్గంలో హరీష్ అన్న సాయం వల్ల ఎంతోమంది ఉన్నత చదువులు చదువుకుంటున్నారు, అనారోగ్యానికి గురైన వాళ్ళు చికిత్స పొందుతూ ఉన్నారు. అదేవిధంగా విద్యకు కానీ వైద్యానికి కానీ అన్ని రకాలుగా హరీష్ అన్న ఈ ప్రాంతంలో ఆయన నియోజకవర్గంలో అన్ని రకాల సహాయం చేయడం నిజంగా గొప్ప మానవతావాది, మనసున్న మహారాజని ఈ సందర్భంగా ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజల పక్షాన, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన ప్రత్యేకంగా హరీష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దొంతరాజు గారికి ఏ విధంగా మీరు సహాయం చేశారో అదేవిధంగా దొంతరాజు పూర్తిగా ఆయన ఆరోగ్యం మంచి అయినాక మీకు వచ్చి కలుస్తాడు. అదేవిధంగా ఇలాంటి వారికి ఎందరికో మీరు సహాయం చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.